హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్ వినాయక చవితి కానీ అంతే ఫేమస్ అండి. వినాయక చవితికి గల్లీకి ఒక గణేష్ ఉంటాడు. ఒక్కో దగ్గర ఒక్కొక్క డెకరేషన్, మండపాలన్నీ చాలా ధూమ్ధామ్న ఉంటాయి. ఇక్కడైతే మా కాలనీకి దగ్గరలో ఒక గణేష్ దగ్గర చాలా బాగుంది డెకరేషన్ అంటే చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడ డైలీ అన్నదానాలు అయితే జరుగుతాయండి. అంత బాగా ఏమి ఉండవు కానీ తినొచ్చు అనమాట. ఎవరైనా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు తినడానికైతే మంచిగా రోజు అన్నదానం అయితే జరుగుతుంది.
గణపతి చాలా బాగుంది.
ఒక పూట రాత్రులు ఖచ్చితంగా అన్నదానం పెడతారు.
వెళ్ళండి కదా.
మా ఆయన కానీ ఒకరోజు వెళ్ళొచ్చాడు, ఏం బాగాలేదు నచ్చలేదు అని చెప్పాడనమాట. డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగుంది, సినిమాల్లో సెట్టింగ్ ఉన్నట్టే ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా చిన్నోడిని తీసుకొని మేమైతే వెళ్ళాము. మా పెద్దోడు రాలేదండి, మా గల్లీలో గణేష్ దగ్గరే ఉన్నాడనమాట. రమ్మంటే రానని చెప్పాడు. ఇంకా మేమే వెళ్ళి చూసొచ్చాము. ఇంకా చాలా దగ్గరలో ఉన్నాయి కానీ మనకు తిరగడానికి అంత ఓపిక టైము ఉండాలి, పిల్లలతో కష్టం కాబట్టి మేమేదో కొన్ని వినాయకులు అయితే చూసేసి వచ్చాము.